ఆవ నూనెమ్మా, ఆవ నూనె వంద గ్రాములు వేస్తున్నాను. గమ్మా ఈ లవంగ మొగ్గలు ఇక్కడ వేస్తున్నాను చూడండి. మిరియాలు ఇక్కడ వేస్తున్నాను, ఒక పదిహేను దాకా మిరియాలు, లవంగ మొగ్గలు ఒక పదిహేను వేస్తున్నాను. ఇవన్నీ వేస్తుంది పెద్దమ్మ దేనికి అని అనుకుంటారేమో చెప్తా. ఇగో మెంతులమ్మ, మెంతులు ఒక స్పూను. ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చినాయమ్మ ఎల్లుల్లిపాయలు, కొత్త పాయలు. ఇవన్నీ కలిసి ఒక పాయ నాలుగు రెబ్బల్లాగా చీల్చానమాట. ఐదు ఆరు రెబ్బలు తీసుకున్నాను. తీసుకొని ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చీల్చానమాట. స్టవ్ వెలిగించానమ్మ. అమ్మకి దేనికైనా అనుకుంటారేమో అమ్మ, మీరు అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నాను అమ్మ. మీరు దేనికని అనుకుంటారేమో, నా వీడియో చూసిన కానించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి అని మరీ మరీ అడుగుతున్నాను. ఒకవేళ నేను అడగకపోయినా మర్చిపోకుండా చెయ్యండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నన్ను నా ఛానల్ చూసినా కానీ నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడాను మీరు అందరూ కలిసి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎక్కడికో తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి కానీ వెనక్కి తీసుకెళ్ళకూడదు. ఇవి మరుగుతుంది, ఒకసారి చూడండి. మీ ఏంటంటే ఇది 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 దేనికి పనికి వస్తుందంటే మన చిన్ననాటు చిన్ననాడు మా అమ్మమ్మలు మా తాతలు ముత్తాతలు కానించి చేసింది ఇది. ఇది అర్జెంటుగా మనకి మోకాలు నొప్పులే కానీ, కాలు నొప్పులే కానీ, కీళ్ళు నొప్పులే కానీ, మన మనుషులు నడవలేక ఎక్కడ కాలు బెనికి నడవలేనప్పుడైనా కానీ ఈ నూనె రాస్తే పటా పంచులు అయిపోద్ది అనమాట. రాంబాణం ఎలాగుంటుందో ఇది అలాగుంటుంది. అంత మంచి నూనె అనమాట ఇది. చాలా జాగ్రత్తగా మీరు నేను చెప్పినట్టుగా మీరు చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మరీ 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 చెప్తున్నాను, నేను నేను చేసినవన్నీ మీరు మీరు చేసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఈ నూనె ఎలా రాసుకోవాలా ఏంటి మంచి చెడ్డలు అన్నీ కలిసి నేను ఇప్పుడే చెప్తాను, వినండి. వింటే మీకే తెలిసిద్ది ఎలా రాసుకోవాలంటే. అమ్మ ఇప్పుడు ఇలా కాగుతుంది, ఈ కాగి నేను వడపోస్తాను. నేను వడపోసిన తర్వాత చల్లారిపోద్ది కదా, అది చల్లారిపోయేటప్పుడు మీరేం చేయాలంటే ఒక గిన్నెలో కొద్దిగా తీసుకొని మీకు ఎక్కడ నొప్పి అయితే అక్కడ రాసుకోవడానికి కొద్దిగా ఎచ్చబెట్టుకోండి. ఎచ్చబెట్టుకొని ఆ నూనె రాసుకోవాలి. ఏడు వేడిగా ఉన్నప్పుడే రాసుకోవాలి, అప్పుడు మనకు ఆరోగ్యంగా ఉంటుంది. మీ తగ్గిన దాకా రాసుకోవాలి, తగ్గిన తర్వాత కూడా రాసుకోవాలి. తగ్గిపోయింది కదా మాకు ఇప్పుడు వద్దు అని అనుకోవద్దు. మీకు చాలా చాలా పవర్ఫుల్. ఈ మందును మించిన మందు లేదు. రాంబాణం ఎంత పనిచేస్తుందో ఇది అంత పనిచేస్తుంది. కాళ్ళు మెడ నొప్పి కానీ, మా నడుము నొప్పి కానీ, మోకాలు నొప్పి కానీ, కాలు నొప్పులే కానీ, చెయ్యి నొప్పులే కానీ, చంటి పిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు ఎవరైనా రాసుకోవచ్చు. ఏమీ లేదు ఇందులో సైడ్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళ వస్తువులు, మన ఇంట్లో ఉన్న వస్తువులే దీంతోనే రాస్తున్నాను. ఆవాల నూనె వేసాను. అది చూడండి అమ్మా, ఇలా వేగిన తర్వాత మీరు స్టవ్ కట్టిస్తే ఆ ఏడికే అవి మాడిపోతాయి అనమాట. అర్థమైంది కదా? ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెంసేపు ఆగిన తర్వాత కొంచెం చల్లరాక నేను చూపిస్తాను మీకు.
చల్లారిపోయినాక వడపోసుకోండి అమ్మా. చూడండి, ఇగో నేను వడపోస్తున్నాను. నూనె తయారైపోయింది, వడపోసాను కదా. ఇప్పుడు ఈ నూనె ఏం చేయాలంటే, మీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ, ఎక్కడ నొప్పి ఉంటే అయ్యో నొప్పి ఉన్నది ఏదైనా మందు తెచ్చేసుకోవాలి అది ఇదని బాధపడక్కర్లా. చక్కగా మీరు ఏం చేయాలంటే ఈ నూనె ఒక గిన్నెలో కొద్దిగా తీసుకొని ఎచ్చబెట్టుకోవటం రాసుకోవటం, ఎచ్చబెట్టుకోవటం రాసుకోవటం, మీకు తగ్గిన దాకా రాసుకోండి. ఎక్కడ రాసుకోవాలి పెద్దమ్మ లేదు, నీకు ఎక్కడ నొప్పి అయితే అక్కడ రాసుకో. అది.